హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ముందుగా నా ఛానల్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్, లైక్, షేర్ ప్లీజ్. ప్రతిరోజు మనం కొన్ని విషయాల గురించి తెలుసుకుంటున్నాం కదా ఫ్రెండ్స్. ఈరోజు మనము భగవంతుణ్ణి మిత్రుడిగా ఎలా చేసుకోవాలి అనేది మనం తెలుసుకుందాము. ప్రతి ఒక్కరికి కూడా ఆంతరంగిక మిత్రుడు ఉంటారండి. మిత్రుడు అంటే మనల్ని కింద పడిపోతూ ఉన్నప్పుడు పైకి లేపేవాళ్ళు, మనం బాధల్లో ఉన్నప్పుడు మన తోడుగా నిలబడేవారు, మనం దుఃఖంగా ఉన్నప్పుడు దుఃఖంతో అలమటించిపోతున్నప్పుడు మన కళ్ళ నీళ్లు తుడిచి ఓదార్చేవారు. మన స్నేహితులు అంటే మన కష్ట సమయంలో ఆదుకునేవారు, సుఖ సమయంలో సంతోషాన్ని అనుభవం చేసేవారు. ఇలాంటి వాళ్ళని ఆంతరంగిక మిత్రుడు అని చెప్తారండి. వీళ్ళెప్పుడూ కూడా మన కష్ట సమయాల్లో, సుఖ సమయాల్లో రెండింటిలో కూడా కలిసి ఉంటారు. వాళ్ళే మన నిజమైన ప్రాణమిత్రులు అని మనము చెప్పుకోవచ్చు. అయితే ప్రతి ఒక్కరము కూడా మనం గుండె మీద చెయ్యి వేసుకుని ప్రశ్నించుకుందాము, మన ఆంతరంగిక మిత్రుడు ఎవరైనా ఉన్నారా? ఉన్నారా? ప్రశ్న. ఉన్నారా అంటే ఉన్నారు భలే, కానీ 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 అని ఎందుకు వస్తుంది? ఎందుకు వస్తుంది అంటే మన ఆంతరంగికంలోని గుప్తమైన విషయాలు కూడా కొన్ని వాళ్ళ దగ్గర దాచిపెట్టేస్తున్నాము. వాళ్ళతో మన ఆంతరికపు లోతుల్లో గుప్తంగా ఆ బ్యాగులో, మనసు అనే బ్యాగులో లోపల అండర్ గ్రౌండ్లో దాచిపెట్టేసి ఉన్నాము. వాటిని కొన్ని దాచుకున్నాం మనం, కొన్ని మాత్రమే వాళ్ళతో షేర్ చేసాము. ఆ కొన్ని మనలోనే ఉండిపోయి ఒకానొక సమయంలో అయ్యో నా మిత్రుడికి కూడా చెప్పలేకపోతున్నానే, నేను బాధపడాల్సి వస్తుంది, నా మిత్రుడికి చెప్తే ఏమవుతుందో ఏమో, వాళ్ళు ఏం ఆలోచిస్తారో ఏమో నా గురించి, వాళ్ళు నాతో తప్పుగా అర్థం చేసుకుంటారో ఏమో, వాళ్ళతో చెప్తే ఎలాగ రిసీవ్ చేసుకుంటారో ఏమో, ఇన్ని రకాల ప్రశ్నలు మనలోకి వచ్చేస్తూ ఉంటాయి. అయితే మన ఎదుటి మిత్రుడు కూడా అలాగే చేస్తూ ఉండొచ్చు కదా అని మనకు ఆలోచన రాదు. వచ్చినా సరే దాన్ని తోసిపడేస్తాం. ఎందుకంటే నేను దాచుకున్నాను, వాడు దాచుకున్నారు, లేదు ఆమె దాచుకున్నారు. ఇలాగ మనము అనేక రకాల సందిగ్ధావస్థల్లో ఉంటాము. అయితే మనము ఒకానొక సమయంలో మన తోడు ఎవరుంటారు అనేది దుఃఖ పరిస్థితుల్లోనే తెలిసిపోతుంది. మనం దుఃఖంతో కళ్ళనీళ్లు కారుస్తూ ఉన్నప్పుడు నిజమైన మిత్రుడు ఎవరైతే ఉంటారో మన పక్కన వచ్చి కూర్చొని ఓదార్చి వాడే మనం ప్రాణమిత్రుడు అని చెప్తాం. ప్రాణమిత్రుడు అంటే ప్రాణాన్ని సహితంగా ఇచ్చేవారు. అంటే ప్రాణాన్ని ఇచ్చేయమని అడగట్లేదు, వాళ్ళు ఆఖరి వరకు నీకు నేను తోడుంటాను అని భుజం తట్టి భరోసా ఇచ్చేవాడినే ప్రాణమిత్రుడు అని చెప్తారు. అయితే ఈ వర్తమాన సమయంలో మనకి ఎవరైనా ప్రాణమిత్రులు ఉన్నారా అని ప్రశ్నించుకుంటే సూక్ష్మంగా, పై పైకి కాదు, సూక్ష్మంగా లోతుల్లోకి వెళ్ళి ప్రశ్నించుకుంటే ఎవ్వరూ లేరు. ఎందుకు లేరు? మన ఆంతరికంలో కొన్ని దాచుకుని ఉన్నాం కదా, వాటిని కూడా పంచే ప్రాణమిత్రుడు మనకెవరూ లేరు. ఒకవేళ ఉండుంటే వాటిని కూడా పంచేసి ఉంటాం కదా అనేది మనకు వెంటనే ప్రశ్న వస్తుంది. మన మనసే మనకు మంత్రి, మన బుద్ధే మనకు సైన్యాధిపతి, మనమే రాజులం. ఈ విధంగా మనల్ని మనం చెక్ చేసుకోవడం నేర్చుకోవాలి. ఇది మాకు మెడిటేషన్లో నేర్పిస్తారు. అంటే అందరికీ తెలిసి ఉండొచ్చు, అందరికీ ఈ విషయాలన్నీ తెలిసి ఉండొచ్చు, కానీ నాకేవైతే తెలిసాయో, నేనేవైతే నేర్చుకున్నానో, నేనేవైతే తెలుసుకున్నానో వాటిని మీతో షేర్ చేస్తున్నాను. వేరే తప్పుగా అయితే అనుకోకండి. అమ్మకి ఏవైతే తెలిసాయో అవి మాత్రమే మీకు తెలియచేస్తున్నాను. అందుకని ఈ వీటిలో ఏదైనా మీకు పనికొచ్చేవిగా ఉంటే వాటిని మీ ప్రాక్టికల్ జీవితంలోకి తీసుకుని వస్తారని నా చిన్ని కోరిక. అయితే ఇందులో లాభం అనే చూసుకుంటే లాభం ఉంది, నష్టము ఉంది. నష్టం ఏంటి అనేది ముందు చూసుకుందాం. ఈమెకి పని లేదా, ఈమెకు రెండో పని లేదా, ఇలాంటివే తీస్తూ ఉంటారని కామెంట్స్ కూడా పెడుతున్నారు. పని ఉందండి బాబు, నాకు చాలా వర్క్ ఉంది, చేస్తే చేసినంత వర్క్ ఉంది. కానీ అలాగని నాకు తెలిసినవి అలాగే దాచేసుకోలేను కదా. తెలిసిన మంచి విషయాలు, ఏదైనా మంచి వస్తువులు అలాగే దాచిపెట్టి కవర్లో అలాగే వేసి పెడితే ఏమవుతుంది, అవి చెడిపోతాయి. ఇవి మంచి ధనం లాంటి వస్తువులు, అంటే వాక్యాలు, వీటిని ఎదుటి వాళ్ళకి పంచుతూ ఉంటే నాకు ఇంకా ఇంప్రూవ్ అవుతూ ఉంటాయి. మీరు కూడా అనేక రకాల సమయాల్లో వాటిని తీసుకొని మీ జీవితంలో ధారణ చేసుకొని మనశ్శాంతిని పొందగలుగుతారు అని నేను మీకు ఈ విషయాలన్నీ తెలియచేస్తున్నాను. అయితే నాకేమీ ఆంతరంగికపు విషయాలు ఏమీ లేవా అంటే ఇప్పుడు ఈ సెకండ్కి నాకు ఆంతరికపు దాచుకునే విషయాలు ఏవీ లేవు. ఎందుకు ఏవీ లేవు? ఇది పర్ఫెక్ట్గా నిశ్చయంతో చెప్తున్నాను. ఎందుకు లేవు అంటే స్వయంగా భగవంతుడినే నా ఫ్రెండ్గా చేసుకున్నాను. అందుకని స్థూలమైన వ్యక్తులు నాకు ఫ్రెండ్లు లేరంటే ఉన్నారు, కానీ నేను దాచుకున్న లోపల దాచుకొని ఉంటాను కదా కొన్ని విషయాలు చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు, ఆ విషయాలన్నింటినీ కూడా నా ప్రాణమిత్రుడైన భగవంతుడితో నేను షేర్ చేసేసుకుంటూ ఉంటాను గుర్తొచ్చినప్పుడంతా. రోజువారీ దినచర్యల్లో ఒకానొక ఒక్కొక్క సందర్భంలో నాకు గుర్తొచ్చేస్తూ ఉంటాయి కదా, నేను ఆ పాపం చేశాను, నాలో ఈ రహస్యం ఉంది, నేను ఇది దాచేసుకున్నాను, ఇలాగ ఎవరికీ చెప్పలేదు, నా భర్తకు కూడా తెలియదు, నేను ఒకప్పుడు ఇలా బాధలు పడ్డాను, నా పిల్లలకు కూడా నేను చెప్పలేదు ఇలాంటి కష్టాలు పడ్డాను, నా బంధుమిత్రులకు కూడా తెలియదు నేను ఇలాంటి కష్ట జీవితాన్ని అనుభవించాను అనేటివన్నీ కూడా నేను ఇప్పుడు ఫ్రీగా భగవంతుడిని ఫ్రెండ్గా చేసుకొని చెప్పేస్తున్నాను. అయితే ఎలా చేసుకోవాలి అంటే ముందు మనలో నిశ్చయం ఉండాలి. భగవంతుడినే తండ్రి అని పిలిచాము, మీరే రండి అన్నాము, మీరే మమ్మల్ని రక్షించండి అన్నాము, మీరే మాకు తోడు నీడ అన్నాము. మరి తోడు నీడ అన్నప్పుడు మనం ఫ్రెండ్గా కూడా తీసుకోవచ్చు కదా, ఏ సంబంధంతో అయినా తీసుకోవచ్చు. అలాగ మాకు మెడిటేషన్లో నేర్పించి మా మనసు యొక్క బరువులన్నీ కూడా వాళ్ళు దింపేస్తూ ఉంటారు. అయితే మనం ఏ సమయంలో మనం ఫ్రెండ్గా చేసుకోవాలి అంటే ఏ సమయంలో ఉన్నా చేసుకోవచ్చు. అయితే మనం కూర్చొని ఏకాంతంగా మన రహస్యాలు మాట్లాడుకోవాలంటే ఏకాంతంగా కూర్చొని మాట్లాడతాం కదా మన ప్రాణమిత్రుడితో. అలాగే మనం అమృతవేళ సమయము అంటే 4 నుంచి 5 వరకు భగవంతుడు మన మాటలు తప్పకుండా వింటారండి. ఆ టైంలో వీలైతే ఆ టైంలో కూర్చొని మన ఆంతరిక విషయాలన్నీ కూడా ఆయనతో చర్చించవచ్చు. ఆయన తప్పకుండా వింటారు, వాటికి సొల్యూషన్ ఇస్తారు. మన మనసులోని బరువులన్నీ కూడా వాళ్ళు దింపేస్తారు. అంటే వాళ్ళు అంటే ఇద్దరు ముగ్గురు కాదు, ఆయనకి గౌరవం ఇవ్వడం. అత్యంత ఉన్నతోన్నతమైన వారు భగవంతుడు. ఆయన్ని ఫ్రెండ్గా చేసుకునే దమ్మును మనం ముందు తీసుకోవాలి. ఆ దమ్ము, దమ్ము అంటే ధైర్యం. ఆ ధైర్యాన్ని మనం కూడగట్టుకొని మనం మనస్ఫూర్తిగా భగవంతుణ్ణి ఫ్రెండ్గా చేసుకొని ఆయనకు ఆ విషయాలన్నీ చెప్పేస్తే పూర్తిగా మనం వాటి నుండి బయటపడతాము. ఆ పాప బరువు ఏదైనా ఉన్నా, లేదా మన మనసులో బాధలు ఎలా ఉన్నా, మన చింతలు ఏ ఉన్నా, మన జబ్బులు ఏ ఉన్నా సరే వాటన్నింటినీ కూడా భగవంతుని ముందు పెట్టేస్తే మనం చాలా తేలికైపోతాము. శారీరకమైన జబ్బులు కూడా మనల్ని బాధించవు. అందుకే నేను ఎన్ని పనులు చేస్తూ ఉంటాను, ఆరోగ్యం బాగాలేకపోయినా సరే నేను అన్నీ చేస్తూ కూడా యాక్టివ్గా ఉండగలుగుతున్నాను అంటే ప్రాక్టికల్ రుజువు నేనే. నాకుండే శారీరక అనారోగ్యాల వల్ల నేను ఏదైనా ఇబ్బందులు పడుంటే అది ఇంతకు ముందు, ఇప్పుడు ఉన్నా కానీ అన్నీ ఉన్నా కానీ భగవంతుడే నాకు ఫ్రెండు, నాకు తోడు నీడ, నాకేంటి భయము అన్న మనోధైర్యంతో నేను ముందుకు వెళ్ళిపోతూ ఉంటాను. ఇది నా ప్రాక్టికల్ అనుభవము. ఇది మీకు నచ్చినట్లయితే తప్పకుండా like and share please friends. ఉంటాను. Wish you happy Sunday.